Thalliki Vandanam payment status అని తెలుసుకునేందుకు, అంటే మీకు అమౌంట్ పడిందా లేదా తెలుసుకునేందుకు స్క్రీన్ పైన ఒక మొబైల్ నెంబర్ అయితే చూపిస్తున్నాను కదా, ఆ మొబైల్ నెంబర్కి వాట్సాప్లో ఈ విధంగా హాయ్ అని అయితే మెసేజ్ చేయండి. అలా మెసేజ్ చేసిన తర్వాత ఈ విధంగా మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ అని ఒక రిప్లై అయితే వస్తుంది. లేదా ఇంగ్లీష్లో అయితే సెలెక్ట్ సర్వీస్ అని ఏదో ఉంటుంది, అక్కడైతే సెలెక్ట్ చేయండి. సేవను ఎంచుకోండి అని ఉంది కదా, అక్కడైతే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత మొదట్లో ఈ విధంగా talliki vandanam అని ఒక ఆప్షన్ అయితే ఉంది కదా, అక్కడైతే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా talliki vandanam రెండు వేల ఇరవై ఐదు స్థితి అని ఒక ఆప్షన్ అయితే ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత తల్లి ఆధార్ నెంబర్ను నమోదు చేయండి అని ఉంది కదా, ఆ తల్లి ఆధార్ నెంబర్ అనేది అక్కడ నమోదు చేయండి. అంటే ఎవరైతే తల్లి కానీ లేదా తండ్రి కానీ లేదా గార్డియన్ ఎవరైతే ఉన్నారో వారి ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. అలా ఎంటర్ చేసిన తర్వాత నిర్ధారించండి అని ఆప్షన్ అయితే ఈ విధంగా హైలైట్ అవుతుంది గ్రీన్ కలర్లో, అక్కడ క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఆటోమేటిక్గా రెస్పాన్స్ అయి రెస్పాన్స్ అయితే సెండ్ అవుతుంది సెండ్ అవుతుంది. తర్వాత ఈ విధంగా ఎవరైతే మదర్ ఉన్నారో వారి పేరు, అలాగే ఎంతమంది పిల్లలైతే ఉన్నారో ఆ మదర్కి అకౌంటు, అలాగే వారికి ఎంత అమౌంట్ పడుతుంది, ఇలాంటి వివరాలు అయితే ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. నేను ఎంటర్ చేసిన ఆధార్ నెంబర్ అనేది, అంటే ఆ తల్లి యొక్క పేరు దేవి, వారికి ఇద్దరు పిల్లలు అయితే ఉన్నారు. ఆ విషయాలు అయితే ఇక్కడ పొందుపరిచారు. వారిద్దరు కూడా అర్హులే కాబట్టి వారిద్దరికి కలిపి ఇరవై ఆరు వేల రూపాయలు అయితే వారి ఆధార్కి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ అకౌంట్కి పడతాయి అని ఇక్కడ రిప్లై అయితే వచ్చింది. ఇప్పటికే వారికి ఆ అమౌంట్ అనేది పడింది, కానీ పడతాయి అని అయితే చూపిస్తుంది. సో ఇలా మెసేజ్ వచ్చిన వారు, అంటే స్టేటస్లో ఈ విధంగా వచ్చిన వారు బ్యాంక్కి వెళ్ళి అయితే చెక్ చేసుకోండి, తప్పకుండా అమౌంట్ అయితే పడుతుంది. ఒక్కరు ఉంటే పదమూడు వేలు, ఇద్దరు ఉంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురు ఉంటే అలా ఎంత అవుతుందో అమౌంట్ ఆ మొత్తం కూడా మీ అకౌంట్కి అయితే బదిలీ అవుతుంది.